కాంతం, నా వెనకాలనే నడువు, నువ్వు భయపడకు, సరేనా?
సరేనండి.
సంజు బింటి ఇంకా రాలేదేంటి? 2 డేస్ అయిపోతుంది వెళ్ళి.
రాలేదు బాబాయ్ ఇంకా, ఎందుకంటే అక్కడ పని అయిపోయిందో కాలేదో, ఆఫీస్ వర్క్ ఉంది, వారం రోజులు పడుతుండొచ్చు అన్నాడు. గ్యారంటీగా ఈ రోజు వస్తానని చెప్పలేదు. ఇంట్లో పరిస్థితులేమో ఇలా ఉన్నాయి.
అసలు బావగారు లేరు ఇప్పటివరకు, ఇంకా అక్క లేదు. అసలు వీళ్ళు వస్తున్నట రానట్ట ఏమీ అర్థం కావట్లేదు. ఎంతసేపు ఇలా కూర్చొని ఉంటాం చెప్పండి.
ఏమో అత్తయ్య, నాకు అదే భయం వేస్తుంది. మామయ్య వెళ్ళారు, అక్కడికి వెళ్ళిపోయారు. అత్తమ్మ వెళ్ళింది, ఇంకా రాలేదు. అసలు ఏం జరుగుతుంది అక్కడ? ఎవరైనా వెళ్తే బాగుండేది, అక్కడ సమాచారం మనకు తెలిసేది. మామయ్య ఫోన్ కూడా కలవట్లేదు. మరి తీసుకొని వస్తున్నారా? అత్తయ్య కనిపించిందా కనిపించలేదా? అసలు ఏమీ అర్థం కావట్లేదు.
లేదమ్మా లిల్లీ, ఏం భయపడకు, వస్తున్నారా అనిపిస్తుంది నా మనసుకైతే.
వస్తారులే, నా కొడుకు హుషారే ఉంటాడు, ఈ విషయాలలో అసలు భయపడు. భార్యను తీసుకునే వస్తాడు చూడండి.
అలా వస్తే అంతకన్నా సంతోషం ఏముంది నానమ్మ.
మన మనసులలో ఏవేవో భయాలుంటాయి, కానీ భార్యను తీసుకొని సంతోషంగా వస్తాడు చూడరా నా కొడుకు. ఏదో సప్పుడైతున్నట్టుంది.
అవునత్తయ్య, నాకు వినిపిస్తుంది. మనం వెళ్ళి చూసొద్దాం పదా.
సరే లిల్లీ, పదా చూసొద్దాం.
వస్తున్నట్టున్నారు తాతయ్య, వినిపిస్తుంది మమ్మీ సౌండు. నేను కూడా వెళ్ళొస్తాను, మీరు కూర్చోండి ఇక్కడే.